హలో అండి, welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా కమ్మగా స్పైసీగా ఉండే రొయ్యల కర్రీ. ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దామా. వచ్చేసి రొయ్యలు, పచ్చి రొయ్యలు అనమాట. వీటిని కొంచెం ఉప్పు అండ్ పసుపు వేసి నానబెట్టేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది కాబట్టి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని అలా కట్ చేసుకున్నాను. 2 టమోటాలు, ఇంకా కొంచెం కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇంక ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఆయిల్ అనేది పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయి కదా, అవన్నీ మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్ అనేది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, చూసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టేసి ఈ టమాటా అంతా బాగా మెత్తబడేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కొంచెం ఇంకొంచెం ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ కారపొడి, కారం చూసి వేసుకోండి, కొంచెం గరం మసాలా. ఇంక ఇదంతా బాగా కలబెట్టుకొని ఈ మసాలా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి.
పసుపు వేయడం మర్చిపోయాను, కొంచెం పసుపు. దీన్ని ఇంకా ఒక 2-3 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి బాగా. మనం ఇప్పుడు ఇందులో రొయ్యలు అనేటివి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా మొత్తం అంతా బాగా కలబెట్టేసేయండి. ఇంకా ఈ మసాలాలో ఈ రొయ్యలు అనేటివి ఒక 5-6 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టేసి ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా ఉడకనిచ్చి మనకు దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, పైకి వస్తుంది కదా, అంతవరకు వచ్చే వరకు బాగా ఉడకనివ్వండి. కూర ఒకసారి కలబెట్టుకుందాం. ఇంకొక 10 నిమిషాలు అయితే ఓకే సరిపోతుంది. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే రొయ్యల కూర. అబ్బో, ఫైనలీ మన కూర అనేది అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర అయిపోయింది అందుకే కొంచెం ఉంటే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలబెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉడకనించి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే ఈ కర్రీ. చూసారు కదండి, మొత్తానికి అంతే మన రొయ్యల కర్రీ రెడీ అయిందనమాట. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే, అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.